జై Sri Rama. దైవానికి కూడా విశ్రాంతి అవసరము. 1. దూర్వాసుడు నిద్రలో ఉన్నప్పుడు సంధ్యావందనమునకు సమయము మించిపోవుచున్నది అని భార్య కదళి భర్తను భయముతో నిద్రలేపినది. అందుకు భార్య శాపగ్రస్తురాలైనది. దూర్వాసుడు శాంతించి భగవంతుడికి అరటిపండుగా నివేదన అవుతావు అని వరము ఇచ్చెను. అదే కదళీ ఫలము. నిద్ర అంత విలువైనది. 2. అంబరీషుడు సోదరుడు ముచుకుందుడు, వీరు విష్ణు భక్తులు. దేవతలకు రాక్షసులకు యుద్ధము జరుగుతున్నప్పుడు ముచుకుందుడు యుద్ధములో దేవతలకు సాయము చేసి అలసట చెంది గృహలో నిద్రించెను. ఇంతలో కాలయవనుడు అనే రాక్షసుడు శ్రీకృష్ణుడిని సంహరించుటకు వెంటపడెను. కాలయవనుడు ముచుకుందుడు చేతిలో సంహరింపబడాలి అని శ్రీకృష్ణుడు ముచుకుందుడు ఉన్న గృహలో దాక్కున్నాడు. శ్రీకృష్ణుడు అనుకొని ముచుకుందుడిని కాలితో తన్నెను. ముచుకుందుడికి నిద్రాభంగము అయినది అని కన్నులు ఎర్రచేసి కాలయవనుడిని భస్మము చేసెను. నిద్ర అంత గొప్పది. 3. శ్రీరాముడు సీతాదేవి అరణ్యవాసానికి వెళుతుంటే వారికి తోడుగా లక్ష్మణుడు కూడా వెళుతుంటే, లక్ష్మణుడు వెళుతుంటే మీరు ఎక్కడికి వెళ్ళినా నా అంతరంగములోనే ఉంటారు అనుకొని ఆధ్యాత్మిక నిద్రలో జ్ఞానయోగి అయ్యను ఊర్మిళ. 4. శ్రీరాముడు సీత ఒడిలో నిద్రిస్తున్న సమయములో కాకి సీతాదేవి వక్షస్థలాన్ని చూచి పండు అనుకొని కొరికింది. శ్రీరాముడికి నిద్రాభంగము అవుతాదని సీతాదేవి ఓర్చుకొన్నది. నిద్రకి అంత విలువ. 5. మహాభారత యుద్ధములో శ్రీకృష్ణుడిని సాయము కోరడానికి వచ్చిన అర్జునుడు, దుర్యోధనుడు వీరిద్దరూ శ్రీకృష్ణుడు నిద్రలో ఉన్నాడని శ్రీకృష్ణుడికి నిద్రాభంగము చేయకూడదని వేచి ఉన్నారు. నిద్రకి అంత ప్రాముఖ్యత. 6. రాక్షసులతో విష్ణుమూర్తి యుద్ధము చేసి అలసట చెంది బాణముపై తలపెట్టి నిద్రిస్తున్న విష్ణుమూర్తిని లేపకూడదని బ్రహ్మ చెదపురుగుని పుట్టించెను. ఆ చెదపురుగు బాణము వింటినారిని కొరికింది. ఆ శబ్దానికి విష్ణుమూర్తి లేచారు. నిద్ర అంత ముఖ్యము. 7. విష్ణుమూర్తి ఆషాఢమాసములో 9 రోజులు దశావతారాలు ఎత్తి అలసట చెంది శ్రీ మహావిష్ణువు శయనించెను. అదే శయన ఏకాదశి. తిరిగి కార్తీక మాసము తొలి ఏకాదశి నాడు నిద్ర నుండి లేచెను. నిద్ర అంత ప్రాముఖ్యత. జై Sri Rama.